మరో ఉత్తరం చూద్దామండి. జానకి కాకినాడ నుంచి రాస్తున్నారు. శివరాత్రి రోజున ఉపవాసం ఎలా చేయాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఉపవసతి అంటే పరమేశ్వరుడి సమీపంలో ఉండడం. అంటే స్తోత్రాలు కానీ, శ్లోకాలు కానీ, మంత్రాలు కానీ, కీర్తనలు కానీ, పద్యాలు కానీ, భజనలు కానీ, ఎవరి స్థాయిలో ఏది శంకరునికి సంబంధించినటువంటి ఆరాధన అనుభూతుందో అట్లాంటి ఆరాధనని అలా ఆ రోజు రోజంతా చేస్తూ ఉంటే భగవంతుని యొక్క ఉప సమీపంలో వస ఉండడం ఏదుందో అది ఉపవాసం. అంచేత భగవంతుడికి సంబంధించిన ఉపవాసాన్ని చేసే సందర్భంలో అన్య అంటే ఇతరమైనటువంటి విషయాల్లోకి బుద్ధిని పోనీయకూడదు. అలా పరమేశ్వరుడి సమీపంలోనే ఇరవై నాలుగు గంటల్లో ఎక్కువసేపు కానీ గడపగలిగినట్టయితే అది నిజమైన ఉపవాసము అవుతుంది. చాలామంది అందుచేతనే పాతకాలంలో అంటే కొద్ది వెనక్కి జరిగితే పది పదిహేనేళ్ల క్రితం శివునికి సంబంధించిన బుర్రకథ, ఓ హరికథ, ఓ ఉపన్యాసం, ఒక నృత్యం, ఒక నాట్యం, ఇంకోటి ఏదో ఇంకోటి అన్నీ శివుడికే. అలా ఉండడం ద్వారా ఏమవుతుందంటే అబ్బో అందరికీ ఒకే శివుడి గురించి చెప్పేసి విసుగొచ్చేస్తుందని కాదు. నాట్యాన్ని చూసేటటువంటి వాడు నాట్య దృష్టిలో శంకరుణ్ణి చూస్తాడు, ప్రవచనాన్ని వినేవాడు ఇంకో దృష్టితో చూస్తాడు. అలాగే బుర్రకథ, హరికథ ఇవన్నీ ఒక్కొక్క విధంగా. గుళ్ళో దైవానికి అభిషేకం జరిగే కాలంలో చదవబడే వేద మంత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ దృష్టితో వెళ్ళేవాడు ఒకడు. ఒకే నదిని దాటడానికి కుండని బోర్లించుకుని పొట్ట కింద ఇలా ఇలా చేతులతో ఆడించుకు వెళ్ళేవాడు ఒకడైతే, చేతులతో ఈదుకుంటూ వెళ్ళేవాడు మరొకడైతే, ఏనుగుల మీద వెళ్ళేవాడు ఇంకొకడైతే, తెప్ప మీదో పడవ మీదో వెళ్ళేవాడు ఇంకోడైతే, అందరికీ కూడా వెళ్ళడమే ప్రధానమైన విషయంగా కలిగి గమ్యాన్ని చేరుకోవడం తమ లక్ష్యమైనట్లుగా శంకరుడు ఎవరెవరి స్థాయికి సరిపోయేటటువంటి ఊహల్లో తన రాత్రి భాగాన్ని గడుపుకుంటాడు. కాబట్టి అది నిజమైనటువంటి శివరాత్రి అవుతుంది. ఈ రోజున ఉపవసించడం అంటే పరమేశ్వరుడికి సంబంధించిన సర్వ రహస్యాలని కూడా చదువుకోగలిగితే చదువుకోవచ్చు, తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చు, తెలుసుకున్న దాన్ని మననం చేసుకోవచ్చు. అలా చేస్తూ ఉంటే అది నిజమైనటువంటి శివరాత్రి అవుతుంది తప్ప శివరాత్రి వచ్చింది కాబట్టి పొద్దున్నే వెళ్ళిపోవాలని అకస్మాత్తుగా వెళ్ళిపోయి గోవా దండం పెట్టేసి నాలుగో మూడో కొబ్బరికాయలు కొట్టేసి వెంటనే వచ్చి అబ్బా శివరాత్రి అయిపోయింది అనుకోకూడదు. చాలామంది అంటే నూటికి అరవై మంది దాకా చేసే పని ఏంటంటే శివరాత్రి నాడు శివుణ్ణి దర్శించేయడం, గోబా అభిషేకం చేయించేసుకోవడం, కొబ్బరి చిప్పలు తెచ్చుకోవడం అయిపోయింది అని అనుకోవడం కాదు. శివుణ్ణి గురించిన అన్ని విశేషాలని తెలుసుకోగలిగిన తనంతో ఉన్నట్టయితే అది నిజమైనటువంటి శివరాత్రి.
అయితే చాలామంది కూడా శివరాత్రి రోజు కనీసం నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చేస్తూ ఉంటారు. కొంతమంది ఏమో అల్పాహారం తీసుకుంటూ ఉంటారు. ఏది సరి అయినదంటారు?
శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ముందు శరీరం అంటూ ఒకటి ఉంటే ఇది ఉపవాసం అనే విధానాన్ని చేయగలుగుతుంది. శరీరానికి హాని కలిగేటటువంటి విధంగా దేవుడు చెప్పాడు ఉపవాసం చేయకపోతే లాభం లేదు. ఒక్క ఈ అమోఘమైనటువంటి శివరాత్రి నాడు ఉపవాసం చేయకపోతే వాడు ఏదో అలా పుడతాడు, వీడు ఇలా పుడతాడు, అలా పుడతాడు, ఇలా పుడతాడు అనేవి ఏవేవో పిచ్చి ప్రవచనాలను వినేసి ఏం తినకుండా కానీ కూర్చున్నట్టయితే శరీరంలో మధుమేహం మొదలైనటువంటి అనారోగ్యాలే అప్పటికి కానీ ఉన్నట్టయితే ఈ శివరాత్రి ఉపవాసం వల్ల ప్రకోపించి వ్యక్తికి ప్రాణాపాయం కూడా కలగచ్చు. మావాడు ఎప్పుడు పోయాడంటే మహాశివరాత్రి నాడంటే దానికి పుణ్యం ఏమాత్రం రాదు. ఏం చేద్దంటే వీడు కావాలని నడుము కడుపు మార్చుకుని పోయాడు కాబట్టి. అలా కాదు, ఏ ఉపవాస పదానికి అర్థం తెలిసి మనం చేస్తామో అది నిజమైన ఉపవాసం. అంచేత ఏం చేయాలి? ఆ రోజున అన్నానికి బదులుగా అన్నం కంటే తక్కువగా, అన్నం తినగానే ఎలా అయితే నిద్ర వచ్చేటటువంటి అవకాశం వస్తుందో, కళ్ళు మూతలు పడుతుంటాయో అలా ఉండకుండా ఉండేలా నిరాహారో భవేదేక ప్రత్యామ్నాయ విధానత, అన్నానికి బదులుగా దేన్నో ఒకదాన్ని తీసుకుని కానీ చేసినట్టయితే దృఢంగా ఉంటుంది బుద్ధి, కళ్ళు మూతలు పడే తనం ఉండదు. చేయవలసిన కర్తవ్యం ఏ అభిషేకం అయితే ఉందో దాని మీద దృష్టి కుదురుతుంది. కాసేపు శరీరాన్ని నిలుపుకోగలం కాబట్టి భయపడాల్సిన అవసరం లేదనే ధైర్యం వస్తుంది. అంచేత శివరాత్రి నాడు ఏదో కొంత ప్రసాదంగా స్వీకరించి అభిషేక కాలం వరకు తెల్లారుజాము వరకు ఉండడం సరైనటువంటిదే తప్ప మంచినీళ్ళని కూడా తాగను, నేను అది తినను ఇది తినను అని మొండి ఉపవాసం, కటిక ఉపవాసం చేసినట్టయితే అది నేరమే అంది శాస్త్రం. కటిక ఉపవాసాన్ని చేయడం, మధ్యలో ఎక్కడో అకస్మాత్తుగా అనారోగ్యానికి గురవడం, వెంటనే ఆసుపత్రి పాలవడం, శివరాత్రి నాడు ఇదిగో ఇలా చెప్పారండి ప్రాచీనులు, వాళ్ళ ఆలోచనలు లేవు, వాళ్ళకి కనీసం బుద్ధి జ్ఞానం కూడా లేవు, ఎంత కష్టం మాకు వచ్చిందో అనడం, దీనివల్ల ఇంకోడు మానాలి అని అనుకోవడం, ఇది ఏమాత్రం సరికాదు. అంచేత ఎంతవరకు ఆహారం మనం తీసుకోవాల్సి వస్తుందో అంతకంటే తక్కువలో, అంతకంటే తక్కువ పరిమాణంలో బలవర్ధకమైన ఆహారాన్ని తీసుకుని ఉపవసించేంత అవకాశాన్ని కలగ చేయడం ఏదైతే ఉందో చేసుకోవడం అది నిజమైన.